AP liquor scam కేసులో నిందితులకు High Court లో ఎదురుదెబ్బ తగిలింది. కేసులో నిందితులైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు ఏసీబీ కోర్టు ఇచ్చిన డిఫాల్ట్ బెయిల్ను High Court రద్దు చేసింది. వారి బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ సిఐడి వేసిన పిటిషన్ను విచారించిన కోర్టు ఈ మేరకు అనుమతినిచ్చింది. నవంబర్ 26 లోపు నిందితులు జడ్జి ముందు సరెండర్ కావాలని ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా రెగ్యులర్ బెయిల్ కోసం ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని నిందితులకు సూచించింది. ముగ్గురు బెయిల్ పిటిషనర్లను విచారించాలని ఏసీబీ కోర్టుకు స్పష్టం చేసింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితులకు High Court లో ఎదురుదెబ్బ తగిలింది. ఈ కేసులో నిందితులైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు ఏసీబీ కోర్టు ఇచ్చిన డిఫాల్ట్ బెయిల్ను High Court రద్దు చేసింది. వారి బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ సిఐడి వేసిన పిటిషన్ను విచారించిన కోర్టు ఈ మేరకు అనుమతినిచ్చింది. నవంబర్ 26 లోపు నిందితులు జడ్జి ముందు సరెండర్ కావాలని ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా రెగ్యులర్ బెయిల్ కోసం ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని నిందితులకు సూచించింది. ముగ్గురి బెయిల్ పిటిషన్లను విచారించాలని ఏసీబీ కోర్టుకు స్పష్టం చేసింది.
AP liquor scam కేసులో నిందితులకు High Court లో ఎదురుదెబ్బ తగిలింది. ఈ కేసులో నిందితులైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు ఏసీబీ కోర్టు ఇచ్చిన డిఫాల్ట్ బెయిల్ను High Court రద్దు చేసింది. వారి బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ సీబీఐ వేసిన పిటిషన్ను విచారించిన కోర్టు ఈ మేరకు అనుమతినిచ్చింది. నవంబర్ 26 లోపు నిందితులు జడ్జి ముందు సరెండర్ కావాలని ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా రెగ్యులర్ బెయిల్ కోసం ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకోవాలని నిందితులకు సూచించింది. ముగ్గురు బెయిల్ పిటిషన్లను విచారించాలని ఏసీబీ కోర్టుకు స్పష్టం చేసింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితులకు High Court లో ఎదురుదెబ్బ తగిలిందని చెప్పుకోవాలి. ఈ కేసులో నిందితులైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు ఏసీబీ కోర్టు ఇచ్చిన డిఫాల్ట్ బెయిల్ High Court రద్దు చేసినట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణంపై ఇప్పటికి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఆ లిక్కర్ స్కామ్ ఏ విధంగా జరిగిందో. ఒక పక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ఆర్థికంగా నష్టం కలిగించటమే కాదు, పూర్తిగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినటువంటి ఆ లిక్కర్ కేసుకు సంబంధించి ఇప్పుడు ఎవరైతే కీలక నిందితులుగా ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే ఏసీబీ కోర్టు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చింది. అందులో కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఈ ముగ్గురు కూడా డిఫాల్ట్ బెయిల్ తీసుకొని బయటకు వచ్చారు. దీనికి సంబంధించి ఈరోజు High Court ఈ బెయిల్ తీసుకుని బయటకు వచ్చిన వాళ్ళకి షాక్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. ఆ బెయిల్ కు సంబంధించి ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి డిఫాల్ట్ బెయిల్ ని దానికి సంబంధించి కూడా ఇటు High Court డిస్మిస్ చేయడం జరిగింది. ముగ్గురిని ఎవరైతే కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఈ ముగ్గురిని కూడా ఈ నెల 26వ తారీఖు లోపు ఇటు దానికి సంబంధించినటువంటి సరెండర్ కూడా కావాలంటూ ఆదేశాలు జారీ చేసింది. రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వేసుకొని ఆ బెయిల్ పిటిషన్ ద్వారా ముందుకు వెళ్లాలంటూ కూడా ఇటు High Court చెప్పినటువంటి పరిస్థితి. మొత్తంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఒక్కొక్కరిగా ఈ డిఫాల్ట్ బెయిల్ చేసుకుని బయటకు వస్తున్నారు. అదేవిధంగా మరికొంతమంది బెయిల్ ఇవ్వాలంటూ కూడా కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తాజాగా High Court దీనికి సంబంధించి గతంలో ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి డిఫాల్ట్ బెయిల్ ని డిస్మిస్ చేయటం, ఈ ముగ్గురు నిందితులను కూడా ఇటు సరెండర్ కావాలంటూ 26వ తారీఖుల వైపు డెడ్ లైన్ పెట్టడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మద్యం కేసులో కీలకంగా వ్యవహరించిన వాళ్ళకి పూర్తిగా కూడా దానికి సంబంధించినటువంటి ఇబ్బందికర పరిస్థితులు మరికొంతకాలం కొనసాగేటువంటి వాతావరణం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో పేదలకు సంబంధించి అదేవిధంగా ఎవరైతే మద్యాన్ని తీసుకున్నారో వాళ్ళ ఆరోగ్యంతో కూడా వీళ్ళు చెలగాటమాడారు. పెద్ద ఎత్తున కోట్ల రూపాయల నిధుల్ని దారి మళ్లించారు. అదేవిధంగా హవాలా రూపంలో ఇతర ప్రాంతాలకు తరలించారనే అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అధికారులు కూడా వీళ్ళతో కలిసి పూర్తి స్థాయిలో మద్యం కుంభకోణంలో కీలక పాత్ర పోషించారనేది సిట్ అధికారులు సేకరించినటువంటి సమాచారం. ఇందులో ఎవరి కోసం వీళ్ళంతా పనిచేశారు, ఆ నిధులు ఎటువైపు మళ్ళాయి, దీంట్లో ఎవరు ఏ విధంగా పనిచేశారు అనే దాని మీద కూడా సిట్ అధికారులు పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టడం జరిగింది. ఆ నిందితులు అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళు రిమాండ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ విచారణలో తెలియజేసినటువంటి సమాచారం మేరకు కొన్ని చోట్ల రైడ్ చేశారు. హైదరాబాద్ లో కూడా 11 కోట్ల రూపాయల నగదును పట్టుకోవడం జరిగింది. వీళ్ళంతా కూడా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు కాబట్టి వీళ్ళు ఇప్పుడు బయటకు వస్తే ఇటు ఈ కేసును ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది, సాక్ష్యాలు కూడా తారుమారయ్యేటువంటి అవకాశం ఉందంటూ ఇప్పటికే దీనికి సంబంధించి ప్రభుత్వం తరపు లాయర్లు వాదనలు వినిపించినప్పటికీ గతంలో డిఫాల్ట్ బెయిల్ అయితే వచ్చింది. ఇప్పుడు High Court దృష్టికి తీసుకువెళ్ళడం, High Court కూడా ఇచ్చినటువంటి ఆదేశాలతో వీళ్ళకి మరికొంత కాలం పాటు ఇబ్బందికర పరిస్థితులు తప్పేటువంటి పరిస్థితి లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
Thanks for the updates Narendra.